హరే కృష్ణ. సో ఈ ప్రపంచంలో అన్ని వస్తువులు అమ్ముడుకుపోతాయి, దాన్ని మనం కొనొచ్చు. ఈ ప్రపంచంలో అన్ని వస్తువుల్ని కొనొచ్చు, అన్ని వస్తువులు కూడా అమ్ముడుకుపోతాయి. అయితే అన్ని వస్తువులతో పాటు కృష్ణుడు కూడా అమ్ముడుపోతాడా? మీకు అనుమానం రావచ్చు, కృష్ణుడు ఎక్కడ అమ్ముడుకుపోతాడు ప్రభు అనేసి. కానీ కృష్ణుడు కూడా అమ్ముడుపోతాడు. దీనికి ప్రమాణం గీతల శ్లోకం అన్నమాట. భగవంతుడు కూడా అమ్ముడుకు పోతాడు అనమాట. కానీ ఆ భగవంతుడు కృష్ణుణ్ణి కొనాలంటే మనం ఏం చేయాలి, ఆ యొక్క విధి ఏంటి, ఇక్కడ శాస్త్రం చెప్తుందన్నమాట. ప్రతి ఒక్క వస్తువుతో పాటు ప్రతి ఒక్క వస్తువుని మనం కొనగలము. ఈ ప్రపంచంలో ప్రతి వస్తువు కూడా కొంటాము. అలాగే కృష్ణుడు కూడా కొనగలము. ఆయన అమ్ముడుకు పోతాడు, మనం కొనగలము. మరి కొనడానికి విధి ఏంటి, ఇక్కడ శాస్త్రం చెప్తుంది అన్నమాట. గిత్వాతు మమ నామాని విచరమేన్మమ సన్నిధౌ ఇతి బ్రవీతే సత్యం కృతోహం సత్యచార్జున. కృతేతోహం సత్యచార్జున. ఇక్కడ భగవంతుడు చెప్తున్నాడు అనమాట, గిత్వాతు మమ నామాని విచరేన్ మమ సన్నిధో. చూడండి, భగవంతుడిని మీరు కొనాలంటే ఏం చేయాలో. ఆయన కొనడానికి ధనం కాదు అవసరం. ఆయన చెప్తున్నాడు అనమాట అర్జునుడికి ఈ విషయం స్వయంగా కృష్ణుడు చెప్తున్నాడు అనమాట. నేను కూడా అమ్ముడు పోతాను, మరి నన్ను కొనడానికి విధి ఏంటి? గిత్వాతు మమ నామాని, గిత్వాతు మమ నామాన్ని. హే అర్జున, ఎవరైతే నా నామం పాడుతారో, ఎవరైతే నా నామం పాడుతారో నిన్న వీడియోలో చెప్పే కదా, భగవంతుడు అనేక నామాలు, ఆ నామంలో భగవంతుడి యొక్క శక్తులు. నామ్నామకారి బహుదా నిజ సర్వశక్తి. అందులో మమ నామాని అంటే నా కృష్ణనామం అంటే హరే కృష్ణ మహామంత్రం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మమ నామాని నా నామము, గిత్వాతు మమ నామాని, హే అర్జున, ఎవరైతే నా నామం పాడుతారో, పాడుతూ పాడుతూ ఒక విషయం గుర్తుంచుకోవాలి. కృష్ణుడు చెప్తున్నాడు అనమాట, పాడుతూ పాడుతూ ఒక విషయం గుర్తుంచుకోవాలి. విచరేత్ మమ సన్నిధో. ఇక్కడ ఏం చెప్తున్నాడు కృష్ణుడు? విచరేత్ మమ సన్నిధో, నా సన్నిధిలో కూర్చొని, నా సన్నిధిలో, ఎక్కడ పడితే అక్కడ కాదు, నా సన్నిధే. విచరేత్ మమ సన్నిధో, నా సన్నిధిలో కూర్చొని. కూర్చోవడం అంటే ఎలాగా? శరీరంతో కాదు, శరీరంతో కాదు, మనసుతో నా నామం ఎవరైతే గానం చేస్తారో, విచరేత్ మమ సన్నిధి, శరీరంతో కాదు మనసుతో కూర్చొని నా నామం ఎవరైతే గానం చేస్తారో, ఇతి బ్రవిమితే సత్యం. కృష్ణుడు చెప్తున్నాడు అనమాట, ఇతి బ్రమిమితే సత్యం, నేను సత్యం చెప్తున్నాను ఏ అర్జున, నేను సత్యం చెప్తున్నాను. ఈ విధంగా గానం చేస్తే నేను సత్యం చెప్తున్నాను. కృతోహం సత్య, కృతో అహం సత్య, నేను అమ్ముడు పోతాను, నేను వాళ్ళ చేతిలో అమ్ముడు పోతాను. సత్య, ఆ భక్తుడి చేత, ఆ భక్తుడి చేతిలో నేను అమ్ముడు పోతాను. కృష్ణుడి సన్నిధిలో ఉంటే ఇవన్నీ చేయాలన్నమాట. కృష్ణుడు మమ సన్నిధో, మమ సన్నిధో అంటే నా యొక్క సన్నిధిలో. కృష్ణుడు ఏం చెప్తున్నాడు? నా యొక్క సన్నిధిలో, శరీరంతో కాదు మనసుతోని ఎవరైతే భగవాన్ నామం జపం చేస్తారో నేను వాళ్ళకి అమ్ముడుకు పోతాను. మరి నా యొక్క సన్నిధులన్నీ దీని అర్థం ఏంటి? నా యొక్క సన్నిధి అంటే కృష్ణుడి యొక్క కథ సన్నిధిలోనే, శ్రీమద్ భాగవత సన్నిధిలోనే, కృష్ణ కథ సన్నిధిలో ఉండడము. దీని అర్థము కృష్ణ కథ సన్నిధిలోనే అంటే భాగవత కథ సన్నిధిలోని, భాగవత సత్సంగంలోని మనమందరము నామం తీసుకోవాలి. ఈ విధంగా హరే కృష్ణ మహామంత్రము ఎవరైతే జపం చేస్తారో వాళ్ళకి భగవంతుడు అమ్ముడు పోతాడు. ఇది సత్యము, ఇది సత్యం కృష్ణుడు చెప్తున్నాడు అనమాట. సో భగవంతుడి కన్నా భగవన్నామము శ్రేష్టమైనది. నామ్నామకారి బహుదా నిజ సర్వశక్తి. హరే కృష్ణ.